మీరు చేసే ఒక చిన్న లైక్ చాలా మందికి చాలా పెద్ద పెద్ద హోప్స్ని అయితే క్రియేట్ చేస్తుంది. సో మన ఛానల్లో చాలా మంది అంటే ఆల్మోస్ట్ అంటే నాకు అందరూ చెప్పాలని లేదు కదా, మన 10K ఫ్యామిలీలో ఆల్మోస్ట్ నాకు ఒక 30+ 40+ మెంబర్స్ నాకు అన్న నాకు జాబ్ వచ్చింది, అన్న నాకు ఇది వచ్చింది అని చెప్తుంటే I'm very happy for that అనమాట. ఇదంతా కూడా మీరు చేసిన హ్యాపీనెస్సే, మీరు ఇచ్చిన హ్యాపీనెస్సే. సో మీరు అందరూ కనుక ఒక లైక్ అనేది సబ్స్క్రైబ్ కానీ చేసుకోగలిగితే అలాంటి వాళ్ళకి చాలా యూజ్ఫుల్గా అంటే యూట్యూబ్ కూడా సజెషన్స్లో వాళ్ళకి ఇవ్వగలుగుతుంది. సో ఓకేనా, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు తీసుకున్న కంటెంట్ ఏంటంటే మనకి ఆల్మోస్ట్ అందరూ అంటే మన ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే లైక్ కోర్సెస్ని కంప్లీట్ చేసేసుకున్న వాళ్ళే. కోర్సెస్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ 3 స్టెప్స్ మీరు పాటిస్తున్నారా లేదా అనేది అయితే మేజర్గా చూసుకోండి. ఈ 3 స్టెప్స్ కనుక మీరు పాటించగలిగితే జాబ్ ఎందుకు రాదో నేను చెప్తాను. సో ఈ 3 స్టెప్స్లో ఏ ఒక్క స్టెప్ మీరు చేయకపోయినా, ఈ 3 స్టెప్స్లో ఏ ఒక్క స్టెప్ చేయకపోయినా మీకు జాబ్కి ఇంటర్వ్యూ కాల్ అనేది రాదు. ఇంటర్వ్యూ కాల్ రావడం ఒక ఎత్తు అయితే ఇంటర్వ్యూకి సెలెక్ట్ అవ్వడం ఒక ఎత్తు. సో ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే ఇంటర్వ్యూ వరకు రావడానికి ఏ 3 టిప్స్ పాటించాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మేజర్ థింగ్ ఏంటంటే ఫస్ట్ థింగ్ మనకి స్కిల్ సెట్. ఎప్పుడు చెప్పేదే కదా, ఇప్పుడు కొత్తగా ఏం చెప్తున్నావు అనేది కదా మీ డౌట్. సో కాదు కాదు, ఎప్పుడు చెప్పేదైతే కాదు, నేనైతే చెప్తున్నాను చూడండి. స్కిల్ సెట్ ఏంటంటే మనకి జాబ్ నోటిఫికేషన్లో కొన్ని స్కిల్ సెట్స్ ఉంటాయి. లైక్ మీరు పైథాన్కి ప్రిపేర్ అయ్యారు, కానీ జాబ్ నోటిఫికేషన్ జావా ఉంది, మీకు ఆల్రెడీ జావా వచ్చు. సో దాంట్లో నాకు పైథాన్ వచ్చు, నాకు పైథాన్ మీద ఈ ప్రాజెక్ట్ చేశాను అని చెప్పుకోవడం అవసరమా? అవసరం లేదు. కానీ అక్కడ మేజర్గా చూసేది ఏంటంటే నాకు జావా వచ్చు, జావా మీద ఈ ప్రాజెక్ట్ చేశాను అనేది కనుక మనం చూపించుకోగలగాలి. అంటే నా యొక్క ఒపీనియన్ ఏంటంటే మనకి జాబ్ స్కిల్ సెట్ ఉంది, స్కిల్ సెట్ మనకి జాబ్ నోటిఫికేషన్ తగ్గట్టుగా ఉందా లేదా అనేది చాలా మేజర్ థింగ్ అనమాట. సో జాబ్ నోటిఫికేషన్ తీసుకుని దానికి తగ్గట్టుగా దాంట్లో కీవర్డ్స్ ఉంటాయి. మీకు ఆల్రెడీ ఏటీసీ సాఫ్ట్వేర్ గురించి చెప్పాను కదా, చెప్పానా? వీడియోలో ఆల్రెడీ ఉన్నాయి ఏటీసీ సాఫ్ట్వేర్ గురించి, ఓకేనా? దాంట్లో చూడండి ఏంటంటే మనకి ప్రతి జాబ్ నోటిఫికేషన్లో కొన్ని కీవర్డ్స్ ఉంటాయి. Like problem solving skill, communication, soft communication. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్స్ట్రా స్కిల్స్ అని పెడతారు, కొంతమంది ఏంటంటే అదర్ స్కిల్స్ అని పెడతారు. అలా కాకుండా కమ్యూనికేషన్, సాఫ్ట్ స్కిల్స్ అని ఒకవేళ పెట్టగలిగితే, అంటే వాళ్ళు అందులో ఇచ్చారు, అదే పాయింట్ని తీసుకున్నాం. ఏటీసీ సాఫ్ట్వేర్ చూసినప్పుడు ఇందులోని అందులో ఉన్న సాఫ్ట్ని మ్యాచ్ చేసి మనకైతే ఒక అద్భుతమైన ఏటీసీ స్కోర్ని అయితే ఇస్తుంది అనమాట. సో మన దాంట్లో మేజర్ ఫస్ట్ థింగ్ ఏంటంటే సాఫ్ట్ స్కిల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ సెకండ్ థింగ్ అంటే రెజ్యూమ్ క్రియేషన్. రెజ్యూమ్ క్రియేషన్ చాలామంది ఏంటంటే రెజ్యూమ్ని చాలా లైట్ తీసుకుంటారు. ఎంత లైట్ తీసుకుంటారంటే ఏం పర్వాలేదు, నాకున్న స్కిల్ని నేను రెజ్యూమ్లో పెట్టాల్సినంత అవసరం ఏంది, ఓకే నేను రెజ్యూమ్లో నాకు ఇంటర్వ్యూ ఇస్తే వాడే తెలుసుకుంటాడు నా గురించి అన్న డైనమాలో ఉంటారు. రెజ్యూమ్లో మనకి కావాల్సింది ఒక చాలా మేజర్ మేజర్ థింగ్స్ ఉన్నాయి. వాటిని నెక్స్ట్ వీడియోస్లో కవర్ చేస్తాను, కాదని చెప్పను. కానీ ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే రెజ్యూమ్. What is resume అంటే మన గురించి మన హెచ్ఆర్కి చెప్పేదే రెజ్యూమ్. మన స్కిల్ సెట్ ఇది, నా స్కిల్ సెట్ ఇది. చాలామంది ఏం చేస్తారంటే ఫొటోస్ పెట్టి, డిజైన్స్ పెట్టి, కలర్ కలర్గా ఎలా చూస్తే ఎలా ఉంటుందంటే జిగ్ జిగ్మంటాయి అనమాట. సో అలా కాకుండా ఒక సింపుల్గా, ఒక సింపుల్ ఫార్మెట్లో ఒక రెజ్యూమ్ చేసుకోగలిగి అదే రెజ్యూమ్ని బేస్డ్ ఆన్ జాబ్ డిస్క్రిప్షన్ తగ్గట్టుగా ఆ రెజ్యూమ్ క్రియేట్ చేసుకోగలిగితే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటంటే జాబ్ సర్చింగ్ స్ట్రాటజీస్ అనమాట. జాబ్ సర్చింగ్ స్ట్రాటజీస్ అనేవి మీకు ఉన్నాయా లేదా? సో జాబ్ సర్చింగ్ స్ట్రాటజీస్లో నేను మేజర్గా తీసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఫర్ సపోజ్ మీకు ఒకవేళ హాట్స్టార్ ఉందా, నెట్ఫ్లిక్స్ ఉందా, ఆహా యాప్స్ ఉన్నాయా, సో వాటికి మీకు సబ్స్క్రిప్షన్ ఉందా? ఉండే ఉంటుంది కదా. సో వాటిని మీరు డైలీ ఫాలో అవుతున్నారు కదా. సో డైలీ ఫాలో అవుతున్నప్పుడు మీరు మీ ఎంటర్టైన్మెంట్ కోసం మీరు వాటికి సబ్స్క్రిప్షన్ తీసుకుంటే, లింక్డ్ఇన్ కంటూ ఒక సబ్స్క్రిప్షన్ ఉంది, అది మీకు తెలుసా? నౌకరీకంటూ ఒక సబ్స్క్రిప్షన్ ఉంది, మీకు తెలుసా? సో వాటిలో కనుక మీరు సబ్స్క్రిప్షన్ తీసుకుని మీరు మోర్ మెంబర్స్ని కనెక్ట్ అయ్యి, మోర్ ఇంటర్వ్యూ హెచ్ఆర్స్కి కనెక్ట్ అయ్యి, సో ఇలా సో అండ్ సో jobs నేను ఉన్నాను, సో అండ్ సో jobs కంపెనీలో ఉంటే ఇవ్వండి, మా కంపెనీలో ఉండి అంటే మీ ఎంటర్టైన్మెంట్ కోసం సబ్స్క్రిప్షన్ తీసుకుని అంత అలా చేస్తున్నప్పుడు ఇది 300 400 ఉంటుంది. మీరు డైలీ ఒక మంత్లీ ఒక మూవీ స్కిప్ చేసుకోగలిగితే ఆ 300 ఒక పెద్ద లెక్క చెప్పండి. 1000 రూపీస్ 1500 పెట్టి పెద్ద పెద్ద మూవీస్కి వెళ్తున్నాం. అలా కాకుండా మీకోసం, మీ కెరీర్ కోసం ఒక లింక్డ్ఇన్లో కానీ నౌకరీలో కానీ ఒక సబ్స్క్రిప్షన్ తీసుకోండి, ఎంత బాగుంటుంది. సో దాంతోపాటు డైలీ దానికంటూ ఒక 10 minutes 15 minutes అలా పడుకుని మనం ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేసుకోవడం కన్నా లింక్డ్ఇన్లో ఒక సబ్స్క్రిప్షన్ తీసుకుని, లింక్డ్ఇన్లో సబ్స్క్రిప్షన్ తీసుకుని డిఫరెంట్ డిఫరెంట్ క్యాండిడేట్స్ని కలిసి నాకు సో అండ్ సో ఉంది, తప్పేమీ లేదు, ఎవ్వరూ కూడా ఏమనరు. ఎందుకంటే మీరు ఒకరికి పింగ్ చేస్తున్నారంటే, మీరు ఒకరికి మెసేజ్ చేస్తున్నారంటే, even though he start career as a fresher కదా, సో ఫ్రెషర్ నుంచి వచ్చాడు కాబట్టి వచ్చిన దారిని మర్చిపోలేని వాళ్ళు ఎవరైనా మీకు డెఫినెట్లీ రిప్లై అయితే ఇస్తారనమాట. ఓకేనా? Don't forget. మీరైతే ఇప్పుడే లింక్డ్ఇన్లో నాకు ఎలాంటి ప్రమోషన్స్ లేవు అంటే మళ్ళీ చెప్తున్నాను, లింక్డ్ఇన్ వాళ్ళు కానీ నౌకరీల వాళ్ళు కానీ నాకు ఎలాంటి ప్రమోషన్స్ ఇవ్వలేదు. నేను మీ అందరి మంచి కోసమే చెప్తున్నాను. వాటిలో సబ్స్క్రిప్షన్ తీసుకోవడం కన్నా దీంట్లో తీసుకోవడం మంచిదని నా అభిప్రాయం. ఓకేనా? సో నేను మేజర్గా చెప్పాల్సింది ఏంటంటే ఫస్ట్ థింగ్ అంటే మీరు కోచింగ్ తీసుకున్న తర్వాత తప్పకుండా పాటించాల్సిన ఈ 3 టిప్స్ ఏంటంటే, ఒకటి మనకి స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోగలగాలి, స్కిల్స్ని అప్ టు డేట్ ఉంచాలి, స్కిల్స్ యాజ్ పర్ డిస్క్రిప్షన్ ప్రకారం మనకి రెజ్యూమ్లో డిస్క్రిప్షన్ పెట్టాలి, రెజ్యూమ్ క్రియేషన్ ఉంటుంది. Point number 2 resume creation. Resume క్రియేషన్లో మనం ఏం చూడాలంటే రెజ్యూమ్లో మనకి ఈచ్ అండ్ స్టెప్స్ అన్ని ఫార్మెట్లో ఉన్నాయా, డిజైన్స్ ఏమీ లేకుండా నీట్గా సింపుల్ వేలో, సింపుల్ అండ్ సూపర్లో ఉన్నాయా లేదా అని చెక్ చేయాలి. Point number 3, job searching strategies అనేది పాటించాలి. లింక్డ్ఇన్లో కానీ నౌకరీలో కానీ వాటి గురించి మీరు డెఫినెట్లీ సెర్చ్ చేయాలి. సబ్స్క్రిప్షన్ తీసుకుని మీరు మోర్ మెంబర్స్తో యాక్టివ్గా ఒక కమ్యూనిటీని బిల్డ్ చేసుకోగలిగితే మీరు ఆఫ్టర్ కోర్స్ కంప్లీషన్ తర్వాత ఈ 3 టిప్స్ పాటిస్తే కనుక మీరు డెఫినెట్లీ మంచిగా అయితే ప్లేస్ అయిపోతారు. ఓకేనా? సో ఈ వీడియోని మీరు ఫుల్ వరకు చూసారని నేనైతే అనుకుంటున్నాను. సో ఇక్కడ వరకు వచ్చారంటేనే మీరు ఫుల్గా చూసినట్టు. ఏ ఒక్క పాయింట్లో కూడా మీకు డిసప్పాయింట్ అనిపిస్తే మాత్రం నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. కానీ మీకు ఎలాంటి విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నారో, ఈవెన్ దో మీరు ఎలాంటి ట్యుటోరియల్స్ చేయాలనుకున్నా కూడా నేను వాటికి చేయడానికి నేను రెడీగా ఉన్నాను. ఓకేనా? మనకి స్కిల్ సెట్లు చాలానే ఉన్నాయి. సో మనకి వల్ల కాకపోతే వేరే వాళ్ళని తెప్పించి మరీ చేయడానికి నేను రెడీగా ఉన్నాను.